bethala kathalu, వేదాంత ఙ్ఞానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరు తమ శక్తికి మించిన పోకడలకు పోయి పరాభవం పొంది కూడా పతనం కాకుండా పరువుగా బతకగలుగుతారు. ఇందుకు నిదర్శనంగా నీకు జమదగ్ని అనే వేదాంతి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం లక్ష్మీపురం అనే గ్రామంలో జమదగ్ని అనేవాడు పేదరికంతోనూ ఇతర కష్టాలతోనూ వేగలేక జీవితం మీద విరక్తి చెంది సన్యాసులలో చేరిపోయి దేశ సంచారం చేస్తూ ఒక మహాజ్ఞాని నుంచి వేదాంత జ్ఞానం పొందాడు. అప్పుడు జమదగ్నికి జీవితంలో వేదాంత జ్ఞానం ఇచ్చే ఆనందం మరి దేనివల్ల రాదని తెలిసి వచ్చింది. ఆ ఆనందాన్ని తన ఊరి వారికి అందించాలని అతను మళ్లీ లక్ష్మీపురానికి తిరిగి వచ్చాడు. ఊళ్ళో అనామకుడిగా ఉండి సన్యాసిగా తిరిగి వచ్చిన జమదగ్నిని ఊళ్ళో వాళ్ళు చాలా గౌరవించారు. ఇప్పుడు అతని పేరు దయానందస్వామి. అతను రోజూ సాయంత్రం వేళ జనానికి ఉపన్యాసాలియ్యసాగాడు. అతనికి గల జ్ఞానము, అతను విషయాలను వివరించే తీరు జనాన్ని బలంగా ఆకర్షించాయి. అతని ఉపన్యాసాలు వినటానికి జనం తండోపతండాలుగా వచ్చారు. మనిషి యొక్క పరమాశయం భగవంతుడిలో ఐక్యం కావటం. ఆ అవకాశం ఉత్తమమైన మానవ జన్మకు మాత్రమే లభ్యం అవుతుంది. రోజూ మనిషి వీలైనంత కాలాన్ని భగవద్ధ్యానంలో గడపాలి. కోరికలను, అరిషడ్వర్గాలను జయించాలి. ఐహిక లాభాల కోసం అవసరమైన మటుకే శ్రమించి మిగిలిన కాలాన్ని దైవకార్యాలకు వినియోగించాలి. ఇలా ఉపదేశిస్తూ దృష్టాంతాలుగా రకరకాల కథలు చెబుతూ దయానందస్వామి తన ఖ్యాతిని చుట్టుపట్ల గ్రామాలకు కూడా విస్తరింపచేసుకున్నాడు. కానీ ఈ ఉపదేశాలు తలకెక్కి లక్ష్మీపురవాసులు సోమరులుగా తయారయ్యారు. వాళ్ళు కష్టపడి పనిచేయటం తగ్గించి ఇంటింటా పూజలు, మూక భజనలు సాగించారు. ఆ ఊళ్ళోనే ఉండే విద్యావంతుడు రామచంద్రుడు అనే అతనికి ఈ పరిస్థితి నచ్చలేదు. అతను దయానందుడి వద్దకు వెళ్ళి, దైవభక్తి ఉండవచ్చు కాని అది సోమరితనాన్ని పెంపొందించరాదన్నాడు. సంకల్ప మాత్రం చేత లోకాలను నడిపించే భగవంతుణ్ణి భజించటం సోమరితనం కాదన్నాడు దయానందుడు. భగవంతుడు తన భక్తులను కాపాడుకోగలడని, రామచంద్రుడు కూడా దైవధ్యానంతో పవిత్రుడు కావటం మంచిదని సలహా కూడా ఇచ్చాడు. రామచంద్రుడికి ఇది నచ్చలేదు. గ్రామ ప్రజలను మార్చాలి. కాని దయానందుడు గ్రామంలో ఉన్నంతకాలము వాళ్ళు తన మాట వినరు. అందుచేత అతను మరొక గ్రామానికి చెందిన స్నేహితుడి ద్వారా దయానందుణ్ణి వాళ్ల గ్రామానికి ఆహ్వానించేటట్టు చేశాడు. దయానందుడు లక్ష్మీపురం వదిలి వెళ్ళాడు. దయానంద స్వామి ఊరు వదిలిపోగానే రామచంద్రుడొక చిన్న నాటకం ఆడించాడు. దాని ఫలితంగా ఒకడికి దేవుడు పూని ఆ ఏడు ఎక్కువ పంట పండించిన వాడికి తాను స్వయంగా దర్శనమిస్తానని చెప్పాడు.
దయానందుడి ప్రబోధాల ఫలితంగా అమితంగా దైవచింతనలో మునిగి ఉన్న గ్రామస్తులు భగవంతుడి సాక్షాత్కారం కోసం నడుములు వంచి ఎన్నడూ పడనంతగా శ్రమపడి పంటలు పండించారు. అందరికన్నా హెచ్చు దిగుబడి వచ్చినవాడు రామయ్య అనేవాడు. పంట ఇంటికి వచ్చిన మర్నాడు రామయ్య ఇంటికి ఎవరో పొరుగురి బ్రాహ్మడు వచ్చి భిక్ష కోరాడు. రామయ్య సంతోషంగా ఆ బ్రాహ్మడు కోరినది ఇచ్చాడు. ఆ బ్రాహ్మణుడు రామయ్యను నిత్యము సంపదలతో తులతూగమని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణ్ణి రామచంద్రుడు ఊరి పొలిమేరలో కలుసుకుని అతడికి కొంత డబ్బు ముట్టచెప్పి తాను కోరిన విధంగా చేసినందుకు ధన్యవాదాలు చెప్పుకుని అతన్ని పంపేసి రామయ్య ఇంటికి వచ్చి తానొక అద్భుతం చూశానని రామయ్యతో అన్నాడు. ఏమిటా అద్భుతం అని రామయ్య అడిగాడు. గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్న బ్రాహ్మణుణ్ణి మన ఊరి శివారులో చూశాను. అతనికి నమస్కారం చేసేసరికి ఆయన నవ్వి, మీ గ్రామం నాకు చాలా నచ్చింది, ఇక్కడ అందరూ ఒళ్ళు వంచి పనిచేస్తారు అన్నాడు. అప్పుడు నేను ఆయనకు అందుకు కారణం చెప్పి అందరికన్నా ఎక్కువ దిగుబడి సాధించిన రామయ్య దైవదర్శనం కోసం తపించిపోతున్నాడన్నాను. ఆయన మళ్లీ నవ్వి, శ్రమ కూడా పూజలాంటిదే, ఎక్కువ శ్రమపడిన కారణంగా భగవంతుడు రామయ్యకు ఎక్కువ దిగుబడినిచ్చాడు. ఈరోజే అతనికి దైవ సాక్షాత్కారం కూడా అయ్యింది అన్నాడు. నేను ఆశ్చర్యంగా ఆ విషయం కనుక్కుందామని బయలుదేరబోతూ రామయ్యకు దైవ సాక్షాత్కారం అయిన సంగతి ఆయనకు ఎలా తెలిసిందా అని అడుగుదామని చూస్తే ఆయన ఎక్కడా కనిపించలేదు. ఈ వింతకు ఆశ్చర్యపోతూ ఇలా వచ్చాను అన్నాడు రామచంద్రుడు. తన ఇంటికి వచ్చి భిక్ష కోరిన వాడే భగవంతుడని రామయ్యకు తోచింది. ఈ వార్త గ్రామమంతా పాకింది. శ్రమ కూడా పూజలాంటిదేనని భగవంతుడు స్వయంగా చెప్పాడన్న మాట గ్రామస్తుల మీద బాగా పనిచేసింది. అదీకాక ఆ ఏడాది పంటలు బాగా పండటంతో అందరి పని బాగుండటం చేత ఎప్పుడూ ఇలాగే శ్రమపడి తమ సంపదలను నిలబెట్టుకోవాలని వారు అనుకున్నారు. ఇలా కొంతకాలం గడిచాక దయానంద స్వామి ఆ గ్రామానికి తిరిగి వచ్చాడు. ఇదివరకటిలాగా ఊళ్ళో దైవకార్యాలు జరగకపోవటము, ప్రజలందరూ ఎవరి పనులలో వాళ్ళు ఉండటము అతనికి చాలా బాధ కలిగించింది. ఆయన తన ఉపదేశాలను తిరిగి తీవ్రంగా ప్రారంభించాలనుకున్నాడు. అయితే రామచంద్రుడు ఆయనను కలుసుకుని మొదటి ఉపన్యాసంలోనే ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశాడు. ఇంత విశాల ప్రపంచం ఉండగా లక్ష్మీపురానికే వచ్చి ఉపదేశాలు చేయటానికి కారణం అడిగాడు. ఇది నేను పుట్టి పెరిగిన ఊరు అన్నాడు దయానందుడు. అయితే మీకింకా మోహం వదలలేదన్నమాట. మీకే వదలని మోహం మాకెలా వదులుతుంది అన్నాడు రామచంద్రుడు. మోహం ఏమీ లేదు. కోరికలతో సతమతమవుతున్న ప్రజలను ఉద్ధరించటం ఎక్కడో అక్కడ మొదలుపెట్టాలి కదా అన్నాడు దయానందుడు. కోరికలను జయించాలనుకుంటున్న మీకు ఈ కోరిక తగునా అని రామచంద్రుడు అడిగాడు.
స్వార్థరహితమైన కోరిక తప్పు కాదు అన్నాడు దయానందుడు తడబడుతూ. అది నిజమైతే ఈ ఊళ్ళో శ్రమపడుతున్న వాళ్ళు ఎవరూ స్వార్థం కోసమే పాడుపడటం లేదు. తమ భార్యా పిల్లల కోసము, తల్లిదండ్రుల కోసము శ్రమిస్తున్నారు. ప్రతి మనిషిలోనూ దేవుడున్నాడు కదా. మనిషిని మనిషి సేవిస్తే దేవుణ్ణి సేవించినట్టే కదా. శరీరాన్ని తప్పింపచేయటానికి ఉపవాసాలే అవసరం లేదు. కాయకష్టం వల్ల శరీరానికి శ్రమ లభించటమే కాక 10 మందికి ఇంత ఆహారం లభిస్తుంది. అది మాత్రం దైవపూజ కాదా అని రామచంద్రుడు అడిగాడు. దయానంద స్వామికి సహనం పోయి, ఓయి, నీ వితండవాదనతో నువ్వు దైవదూషణ చేస్తున్నావు. నీలాంటి మూర్ఖుల వలన ప్రజలు చెడిపోతారు అన్నాడు. అరిషడ్వర్గాలను జయించిన తమకే మీ మాట కాదన్నందుకు కోపం వస్తున్నదే. మా మానాన మేం బతుకుతూ ఇంత సంపాదించి మీబోటి జ్ఞానులకు ఆహారం సరఫరా చేస్తుంటే మీరు మా దారి మార్చుకోమన్నప్పుడు మాకెంత కోపం రావాలి అని రామచంద్రుడు అడిగాడు. దయానందుడు మారు మాట్లాడక చేతులు జోడించి రామచంద్రుడికి నమస్కరించి, వేదాంతం కాచి వడబోశానని, జనాన్ని ఉద్ధరించగలనని అనుకున్నాను. నా మిడిమిడి జ్ఞానం అర్థమైంది. నన్ను క్షమించండి. ఇక ఈ సన్యాసాన్ని వదిలిపెట్టి నేను మామూలు మనిషిగా బతుకుతాను అన్నాడు. రామచంద్రుడు అతన్ని ఊళ్ళో పిల్లలకు చదువు చెబుతూ ఉండమని, అతను సుఖంగా బతకటానికి అన్ని ఏర్పాట్లు చేస్తానని మాట ఇచ్చి అలాగే చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, లోకాన్ని తన తప్పుడు జ్ఞానంతో మోసగిస్తున్న దయానందుణ్ణి అతని దారిన పోనీయక రామచంద్రుడు అతనికి ఊరిలో ఉపాధి ఎందుకు కల్పించాడు? అతన్ని వాదనలో ఓడించినందుకు పశ్చాత్తాపం వలన, లేక అతని వేదాంత జ్ఞానం పట్ల ఏ మూలనో కొంత గౌరవం ఉండటం చేతనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రామచంద్రుడు జమదగ్నికి ఊళ్ళో ఉపాధి కల్పించటానికి చాలా కారణాలున్నాయి. ఒకటి, జమదగ్నికి తన ఊరన్న అభిమానం ఉన్నది. ఆ ఊరు వల్ల అతను బాగుపడటం భావ్యమే. జమదగ్నికి శిక్ష జరగకపోలేదు. వేదాంత జ్ఞానం బోధించటం నుంచి పిల్లలకు అక్షరాభ్యాసం చెప్పటానికి దిగటం పతనమే కదా. ఇదంతా కాక అతను ఊరు విడిచి మరొక చోటికి పోతే అక్కడి వాళ్ళు బ్రహ్మరథం పట్టి అతని చేత మళ్లీ వేదాంతం చెప్పించవచ్చు. ఇక ఉన్న ఊళ్ళో అతను వేదాంత బోధలు చేయడన్న భరోసా ఉన్నది. అందుచేత రామచంద్రుడు సరి అయిన పనే చేశాడు. పోతే జమదగ్ని పక్షం నుంచి చూస్తే ఏ ఊళ్ళోనైతే అతను బతకలేక సన్యాసి అయ్యాడో అదే ఊళ్ళో అతను గురువుగా నలుగురి మన్నన పొందటం పెద్ద ఉద్ధరింపే కదా అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. అమ్మ పులి నాన్న పులి రాసిన వారు బి వేణుగోపాల్ గారు.
అనగనగా ఒక అడవిలో అమ్మ పులి, నాన్న పులి ఉండేవి. వాటికి మూడు పిల్లలు. మూడవ పిల్ల పుట్టిన కొద్ది నెలలకే నాన్న పులికి పెద్ద జబ్బు చేసింది. ఒక రోజున తన ముగ్గురు పిల్లల్ని దగ్గరకు పిలిచి నాన్న పులి ఇలా చెప్పింది. నేను ఈ క్షణానో మరో క్షణానో చచ్చిపోతాను. నేను చచ్చిపోయే ముందు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇవి మీరు ఎప్పుడూ మరిచిపోకూడదు. అరణ్య సామ్రాజ్యానికి మనం రాజులం. వీర్య శౌర్యాలకు మన జాతి పుట్టినిల్లు. ఈ కొన నుండి ఆ కొన వరకు యథేచ్ఛగా అరణ్యంలో సంచరిస్తూ ఇష్టం వచ్చిన జంతువుల్ని వేటాడుతూ ఉంటాం. కానీ మనిషి అనే మృగం ఒకటి మీకు తెలియనిది ఉంది. అది చాలా జిత్తులమారి, శక్తిగలది. ఆ మనిషి జోలికి మీరెప్పుడూ పోవద్దు. మనిషి చుట్టుపక్కల ఉన్నాడు అని మీరు ఎప్పుడైతే గ్రహిస్తే ఆ ప్రాంతాల నుండి ఇతర చోట్లకు తొలగిపోండి. ఇదే మీకు నా ఆఖరి సలహా. ఈ మాటలు చెప్తూ నాన్న పులి ప్రాణాలు వదిలిపెట్టింది. చాలా కాలం వరకు నాన్న పులి చెప్పిన సలహా ప్రకారం పులిపిల్లలు మూడు నడుచుకుంటూ వచ్చాయి. వాటికి రోజు కావలసిన ఆహారం కోసం అడవి పందులు, జింకలు, లేళ్లు మొదలైన వాటిని వేటాడి తినేవి. కానీ వినోదం కోసం అయినా మనిషిని వేటాడాలి అనే ఆలోచన అవి మనసులోకి రానిచ్చేవి కావు. ఆ చుట్టుపట్ల ఎక్కడైనా నరసంచారం ఉన్నట్లు తెలిస్తే ఆ చోటు విడిచి దూరంగా పోయేవి. పులి పిల్లలు మూడింటిలోనూ చిన్నదైన తమ్ముడి పులికి మాత్రం తండ్రికి చెప్పిపోయిన సలహాలో నమ్మకం రోజురోజుకు తగ్గిపోవటం ప్రారంభించింది. అన్న పులులిద్దరికన్నా తమ్ముడు పులికి స్వతంత్రపు ఆలోచన, సాహసము ఎక్కువ. కాస్త పెద్దదై కండలు గట్టిపడగానే తండ్రి ఎంతో భయంకరంగా వర్ణించిన మనిషి మృగాన్ని వెతికి వేటాడాలన్న ప్రబలమైన కోరిక తమ్ముడు పులి మనసులో కలిగింది. ఈ దురాలోచన మనసులో ఎప్పుడైతే ప్రవేశించిందో ఆ క్షణమే మనిషిని వెతకటానికి అడవి సరిహద్దు ప్రాంతాలకు తరలిపోవాలని తమ్ముడు పులి నిశ్చయించుకుంది. ఈ సంగతి అన్న పులులు తెలుసుకుని అలా జరగకుండా ఆపాలని తమ్ముడు పులిని అనేక విధాలా బుజ్జగిస్తూ బ్రతిమాలాయి. చచ్చిపోతూ తండ్రి చెప్పిన ఉపదేశాన్ని జ్ఞాపకం చేశాయి. ఎన్ని విధాలా నచ్చజెప్పాలని ప్రయత్నం చేసినా తమ్ముడి పులి ససేమిరా, నా పట్టు విడవను, మనిషి అంతు నేను తెలుసుకోవాలి అంది. ఇంక చెప్పేది చేసేది ఏమీ లేక అమ్మ పులి, అన్న పులులు తమ్ముడు పులిని దాని కర్మానికి దాన్ని వదిలేశాయి. అంతు తెలుసుకోవాలని, వేటాడాలని అన్న యోచనే తప్ప తమ్ముడు పులి మనిషిని ఎప్పుడూ చూడనేలేదు. అందువల్ల మనిషి లక్షణాలు ఎలాగైనా ముందు తెలుసుకోవాలి అనుకుంది. వెళ్తూ వెళ్తూ ఉండగా కొంత దూరంలో ఒక ముసలి ఎద్దు ఒంటి నిండా వాతలు, దెబ్బలు గుర్తులతో బక్కచిక్కి పచ్చిక మేస్తూ కనిపించింది. తమ్ముడి పులి దగ్గరకు వెళ్ళి, ఇదిగో ఒక్కసారి తల ఎత్తు, మనిషంటారు నువ్వేనా అని అడిగింది.
అబ్బే, నేను కాదు, చావుకి సిద్ధంగా ఉన్న ఒక ముసలి ఎద్దును. మనిషితో నీకేం పని అంది బక్క చిక్కిన ఎద్దు. మరేం లేదు, మనిషిని వేటాడి మాంసం రుచి చూడాలని ఉంది అంది తమ్ముడి పులి. అమ్మయ్యో, మనిషిని వేటాడటమే? ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనల్ని కట్టిపెట్టు. నా స్థితి ఎట్లా ఉందో చూడు. దీనికంతటికీ ఎవరు కారణమనుకున్నావు? మనిషే. నా చేత బాగా చాకిరీ చేయించుకున్నంతకాలం చేయించుకుని నేను ముసలిదానినై పనిపాటలకు పనికిరానని తోచగానే నన్ను ఈ అడవిలోకి తోలేశాడు. స్వార్థం, తెలివితో కూడిన బలం కల జంతువు మనిషి తప్ప ఇంకొకటి ఉండపోతు. మనిషి జోలికి పోవద్దని నా సలహా అంది బక్కచిక్కిన ఎద్దు. తమ్ముడి పులికి ఈ మాటలు వింటే నవ్వు వచ్చింది. మరికొంత దూరం పోగా ఒక ముసలి ఏనుగు చర్మం ఒళ్లంతా వేళ్లాడుతూ ఒంటరిగా కనిపించింది. తమ్ముడి పులి ఆగి, మనిషంటారు నువ్వేనా అని ఏనుగును అడిగింది. ఏనుగు చేటల్లాంటి చెవుల్ని ఆడిస్తూ, అబ్బే, నేను చావుకి సిద్ధంగా ఉన్న ఏనుగుని, నీకు మనిషితో ఏం పనో నేను తెలుసుకోవచ్చా అంది. ఓ, దానికేం, మరేం లేదు, నాకు మనిషిని వేటాడాలని ఉత్సాహం, అందుకోసమే బయలుదేరాను అన్నది తమ్ముడు పులి. ఈ మాటలు విని ఏనుగు తన తొండాన్ని ఊపుకుంటూ ఇట్లా చెప్పింది. మంచిదానివి, నీకు పొయ్యే కాలం వచ్చింది కాబట్టే ఇటువంటి దురాలోచన తట్టింది. చాలు చాలు, బ్రతికి బాగుండాలంటే వెనక్కి వెళ్ళు. చూశావా, ఇప్పటి నా స్థితికి మనిషే కారణం. నేను వయసులో మదించి నా అంత బలవంతులు నన్ను ఎదిరించగలవాళ్లు ఎవరూ లేరని విర్రవీగేదాన్ని. అరణ్యం అంతా విచ్చలవిడిగా సంచరించేదాన్ని. కానీ ఏం లాభం? నువ్వు వెతికి వేటాడాలనుకున్న మనిషే నన్ను గోతుల్లో దించాడు, మచ్చిక చేశాడు. నా వల్ల తనకు అనుకూలమైన పనులన్నీ చేయించుకునేవాడు. నాలో ఓపిక ఉన్నంతకాలం నేను తిన్నంతా ఇచ్చేవాడు. నేను ముసలిదాన్నై పనికిరానని తోచగానే అడవుల్లోకి తోలేశాడు. మనిషి కన్నా స్వలాభి, నేర్పరి ఇంకొక జంతువు ఈ సృష్టిలోనే ఉండదు. నా మాట విని నువ్వు ఈ ఆలోచన వదిలిపెట్టు అంది. తమ్ముడి పులికి ముసలి ఏనుగు చెప్పింది ఏమీ నచ్చలా. పైగా బక్క చిక్కిన ఎద్దు, ముసలి ఏనుగు చెప్పిన సంగతులు విన్న తర్వాత మనిషిని వేటాడాలన్న కోరిక మరింత ఎక్కువైంది. కొంత దూరం వెళ్ళగా దూరాన రంపంతో చెట్లని కోస్తూ శబ్దం వినపడింది. ఆ శబ్దం విని ఆ వైపుకే అడుగులో అడుగు వేసుకుంటూ తమ్ముడి పులి నడిచింది. అక్కడ ఒక పెద్ద చెట్టుని రంపంతో కోస్తూ ఒక కట్టెలవాడు కనిపించాడు. తమ్ముడు పులి అతని దగ్గరకు వెళ్ళి అతని వైపు ఎగాదిగా చూసి, కాస్త పని కట్టిపెట్టి నా మాటకు జవాబు చెప్పు, మనిషి అంటారు నువ్వేనా అంది. ఆ కట్టెలు కొట్టే మనిషి రంపాన్ని నిలిపి తమ్ముడి పులివైపు తిరిగి, ఆ నేనే మనిషంటే, నాతో నీకేం పని అన్నాడు. ఈ మాటలు వినేసరికి తమ్ముడి పులికి చెప్పలేనంత సంతోషం కలిగింది. ఇన్ని రోజులకు తను వెతుకుతున్న మనిషి జంతువు కనిపించాడని. నీకోసమే వెతుకుతున్నాను, నిన్ను చంపి నీ మాంసం తినాలి అంది. పాపం అట్లాగా, నువ్వు ఒట్టి పిచ్చిదానిలాగా ఉన్నావే, ఒక పులిచేత చచ్చేటంత బలహీనుడనుకున్నావా మనిషి అంటే అన్నాడు కట్టెలు కొట్టేవాడు.
తమ్ముడు పులి పెద్ద పెట్టుగా నవ్వి, నిన్ను చూస్తేనే తెలుస్తోంది ఎంత బలవంతుడివో అన్నది. నా బలాన్ని గురించి నీకింకా ఏం తెలియదన్నమాట. అలాగైతే నా వెంటరా, చూపిస్తాను అన్నాడు మనిషి. తమ్ముడు పులి సరేనని అతని వెంట నడవసాగింది. కొంత దూరాన కొయ్యదుంగలతో కట్టబడిన చిన్న ఇంటిని చూపిస్తూ ఆ మనిషి, అది చూశావా? దాన్ని ఇల్లు అంటారు. నేను కట్టాను. అందులో ఉంటే ఎండ, వాన, చలి నన్ను ఏమీ చేయలేవు. మీ సంగతి అలా కాదు. అటువంటి ఇల్లు కట్టుకొని ఎండని, వానని, చలిని ఎదిరించలేనప్పుడు మీకు ఎంత బలం ఉండి ఏం లాభం అంటూనే ఇంట్లోకి వెళ్ళి తలుపు లోపల గడియ వేసుకున్నాడు. మనిషి చెప్పిన మాటలు వినేసరికి తమ్ముడి పులికి తగని కోపం వచ్చింది. ఆ కోపం పట్టలేక ఇట్లా అంది, నేను ఈ అరణ్యానికల్లా రాజును. నాకన్నా బలవంతులు ఎవరూ ఉండరు. నా శరీరం ఎంత అందంగా ఉందో చూడు. ఇంత అందం, బలం కలిగిన నేనే ఆ ఇంట్లో ఉండాలి. నేను ఉంటేనే ఆ ఇంటికి శోభ. నీ వంటి బలహీనపు జంతువు ఆ ఇంట్లో ఉండకూడదు. నువ్వు బయటకు వచ్చి ఇల్లు నాకు అప్పచెప్పకపోతే చూసుకో ఏం చేస్తానో అని గర్జించింది తమ్ముడి పులి. అప్పుడు ఆ కట్టెలు కొట్టేవాడు తలుపు తెరుచుకొని బయటకు వచ్చి, నువ్వు చెప్పినదంతా నిజం. ఈ ఇంట్లో నువ్వే ఉండటానికి తగిన దానివి అన్నాడు. తమ్ముడి పులి వెంటనే ఇంట్లో ప్రవేశించి అరణ్యం అంతా ప్రతిధ్వనించేలాగా బిగ్గరగా గర్జించింది. కట్టెలు కొట్టే మనిషి తలుపుకు బయట గొళ్ళెం పెట్టి తన దారిన తాను వెళ్ళిపోయాడు. పాపం తమ్ముడి పులి ఏం చేస్తుంది? బయటికి రాలేక అందులోనే ఉండిపోయింది. అలా తిండి నీళ్లు లేకుండా 4 రోజులు ఉండి అందులోనే చచ్చిపోయింది.